School assistant social new mentorship బ్యాచ్కి సంబంధించి ఈరోజు షెడ్యూల్ మీరు ఒక్కసారి గమనించినట్టయితే భారతీయ విద్యా చరిత్రలో భాగంగా వేదకాలపు విద్య, చార్వాక విద్య, బౌద్ధ విద్య, జైన విద్య ఆ అంశాలన్నీ కూడా చదవడంతో పాటు అందులో ఉండే ప్రీవియస్ క్వశ్చన్స్, మధ్యయుగంలోని భారతదేశంలోని విద్య, ఇందులో భాగంగా ఇస్లాం విద్య, వాటన్నిటి మధ్య డిఫరెన్సెస్ ఈ విధంగా మీకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చదవడం జరుగుతుంది. ఎందుకు చదవాలా మీరు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్స్ అంటే? ప్రతి ఒక్కరూ కూడా సోషల్ కదా మీది, సోషల్ పార్ట్ అంతా కూడా 24 అవర్స్ దానిపైన కేటాయించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకుంటారు. కానీ ఇవన్నీ కూడా స్కిప్ చేస్తారు. సైకాలజీ కానీ పర్స్పెక్టివ్స్ కానీ ఇవన్నీ కూడా స్కిప్ చేయడానికి అవకాశం ఉంది. అలా కాకుండా మనం ఇవన్నీ కూడా సింపుల్గా ఈజీగా డే బై డే సిలబస్ని అనౌన్స్ చేస్తూ చదివిచేస్తాం. దీనివల్ల మీకు తెలియకుండానే ఇచ్చిన సిలబస్ షెడ్యూల్ ప్రకారం మీరు మీకు తెలియకుండానే ఈ అంశాలన్నీ చదువుకోవడం వల్ల మీకు జాబ్ మాత్రమే కాదు ర్యాంక్ అనేది డిసైడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్స్ చాలామంది స్కిప్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మనం షెడ్యూల్ ప్రకారం కొద్ది కొద్ది సిలబస్ని మీకు అనౌన్స్ చేస్తూ ఆ సిలబస్ని ఈ విధంగా పీడిఎఫ్ రూపంలో పొందుపరుస్తూ మీ చేత కంప్లీట్ చేయడానికి అవకాశం అనేది ఈ మెంటర్షిప్ బ్యాచ్లో పొందుపరచడం జరుగుతుంది. మెంటర్షిప్ బ్యాచ్ ఎలా ఉంటుందంటే మనం ఒకసారి సిలబస్ని అనౌన్స్ చేస్తాం, ఆ సిలబస్ సంబంధించిన పీడిఎఫ్ ఈ విధంగా మీకు ప్రొవైడ్ చేసేస్తాం. ఈ పీడిఎఫ్ మనం ప్రొవైడ్ చేయడం మాత్రమే కాదు, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దీన్ని ఆఫ్లైన్ డౌన్లోడ్ కూడా మేము ఇచ్చేస్తాం. సింపుల్గా మీరు దీన్ని ఆఫ్లైన్లో డౌన్లోడ్ చేసుకొని ఆ డౌన్లోడ్ చేసుకున్న పీడిఎఫ్ అనేది మీరు సింపుల్గా ప్రిపేర్ అయ్యి దీనికి సంబంధించి ఆన్లైన్లో మీరు ఆ 50 మార్కులు డైలీ టెస్ట్ మనం ప్రతిరోజు సాయంత్రం పెడతాం, అది రాస్తారు. ఇప్పటికి మీరు 2-3 సార్లు చదివేసి ఉంటారు కదా, మళ్ళీ వీకెండ్లో మనం వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది 150 మార్కులకు ఉంటుంది. దీనివల్ల మీరు చదివిన అంశాన్ని మళ్ళీ చదువుతారు, డైలీ టెస్ట్లో వచ్చిన బిట్లు రిపీట్ కావు. దానివల్ల మీరు ఇంకా కొత్త కోణంలో అంశాలను చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు ఒకే సబ్జెక్ట్ని 7 కంటే ఎక్కువ సార్లు చదవడం వల్ల మీకు చాలా ఎక్కువ కాలం మీరు చదివిన అంశాలు అనేవి గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. సకాలంలోనే సిలబస్ని మనం కంప్లీట్ చేస్తాం. ఎలా అంటే షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు కూడా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం పీడిఎఫ్ అనేది 100% ప్రొవైడ్ చేస్తాం. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారికి ఇంకొక గొప్ప అవకాశం ఏంటంటే మీకోసం పర్స్పెక్టివ్స్ మరియు సైకాలజీ కూడా ఆన్లైన్లో మీకు ఫ్రీగా ఇదే కోర్సులో మీకు ఫ్రీ క్లాసెస్ అనేవి ఉంటాయి. GK, current affairs, perspectives, psychology. మీకు ఈ అంశాలు అర్థం కాకపోతే మీరు సింపుల్గా దీనికి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ మీరు యాప్లో అనేది ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేసేసుకుంటారు, దానికి సంబంధించి చదువుకుంటారు. ఈరోజు సాయంత్రం సింపుల్గా 50 మార్కులు డైలీ టెస్ట్ అనేది రాస్తారు. దీనివల్ల ఈ అంశాన్ని సింపుల్గా కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోని స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాసే మీ మిత్రులందరికీ కూడా ఇప్పుడే షేర్ చేయండి.